విశాఖపట్నంలో ఢిల్లీ క్యాపిటల్స్తో జరుగుతున్న మ్యాచ్లో SRH అయితే కేవలం నూట అరవై మూడు పరుగులకే ఆల్అవుట్ అయింది. పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లకే ఆల్అవుట్ అయింది. సో చాలామంది ఈ మ్యాచ్లో SRH అయితే రెండు వందలు కొడుతుందని చెప్పేసి కూడా అనుకున్నారు. SRH బ్యాటర్లు అయితే ఈ మ్యాచ్లో విఫలమయ్యారని మనం మాట్లాడుకోవచ్చు. అయితే Aniket Verma ఒక్కడే మాత్రమే SRH తరఫున అయితే అత్యధిక స్కోరు సాధించారు. మనం చూసుకున్నట్లయితే Aniket Verma నలభై ఒక్క బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేశారు. ఇందులో ఆరు సిక్సర్లు ఉన్నాయి, ఐదు ఫోర్లు ఉన్నాయి. చాలా చక్కగా బ్యాటింగ్ చేశారు. చాలా హిట్టింగ్ కూడా చేశారు. మనం చూసుకోవచ్చు Aniket Verma అవుట్ అయిన విధానం కూడా చాలా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే అది సిక్స్ అనుకున్నారు చాలామంది, కానీ చివర్లో అయితే ఢిల్లీ ఫీల్డర్ అయితే చాలా చక్కగా గాల్లో ఎగిరి బంతిని పట్టుకోవడంతో అయితే Aniket Verma అవుట్ అయ్యాడు. అయితే ఈ Aniket Verma ఎవరని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. ఈ Aniket Verma ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో జన్మించారు. ఇరవై రెండేళ్ల ఈ యువకుడు అయితే మధ్యప్రదేశ్ తరఫున ప్రస్తుతం క్రికెట్ ఆడుతున్నారు. మనం చూసుకున్నట్లయితే దేశవాళీ క్రికెట్లో అనికేత్ వర్మకు ఎలాంటి రికార్డు కూడా లేదు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో కూడా కేవలం ఒకే మ్యాచ్ ఆడారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో కేవలం ఒకే టీ ట్వంటీ మ్యాచ్ ఆడారు. అందులో కూడా ఆకట్టుకోలేదు. అయితే ఈ మనం చూసుకోవచ్చు మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్లో అయితే చాలా చక్కగా ఆడాడు. రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో ఐదు మ్యాచ్ల్లో రెండు వందల నలభై నాలుగు పరుగులు చేశాడు. దీంతోనే SRH అయితే ఈ అనికేత్ వర్మను కేవలం ముప్పై లక్షలకే కొనుగోలు చేసింది. అయితే Aniket Verma అంచనాలకు మించి అయితే రాణిస్తున్నాడు. మొన్న మనం చూసుకోవచ్చు లక్నో సూపర్ జెయింట్స్ పై కూడా భారీ పరుగులు అయితే సాధించాడు. కేవలం పదమూడు బంతుల్లోనే ముప్పై ఆరు పరుగులు సాధించాడు. ఇందులో ఐదు సిక్స్లు కూడా ఉన్నాయి. సో Aniket Verma SRH కు మంచి బ్యాటర్గా భవిష్యత్తులో నిలిచే అవకాశం అయితే ఉంది.